హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వంటలు ఏమొచ్చి అన్నము, గారెలు, చారు, కర్రీ ఏమొచ్చి ఎగ్ మసాలా కర్రీ చేశానండి. విత్ సాంబార్ చేశాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఉడుపులు అవుతున్నాయి అన్నమాట ఊర్లో, అందుకని నేను ఇక్కడికి వచ్చాను. వంట చేసి నేనే పొలంలోకి పట్టుకెళ్తున్నానండి. చాలా బాగుంటుంది అసలు. యాక్చువల్లీ ప్రతి సంవత్సరము కూడా ఈ టైంలో దమ్ములు అవుతాయి అన్నమాట. అప్పుడు కంపల్సరీగా వస్తాను, ఎందుకంటే డైలీ మనుషులు పెడతారనమాట. అమ్మకి పొలం పనితో పాటు ఇంటి దగ్గర కూడా వంట చేసి అంతా చేయాలంటే చాలా టైం వేస్ట్ అని చెప్పి ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వస్తాను. నేను పొలంలో పని చేయకపోయినా వంట చేస్తాను కాబట్టి అమ్మకి హెల్ప్ వంట చేస్తాను అనమాట. ఇదంతా మాత్రం చాలామంది ఆల్రెడీ ఉడుపులు అయిపోయి ఇంకా మావి అవుతున్నాయి అన్నమాట. ఈ దమ్ము ఇదంతా పెట్టారు కదా, ఇదంతా మాదన్నమాట. మనుషులు వచ్చారు, ఒక నలుగురు వచ్చారు విత్ అమ్మ, మొత్తం ఐదుగురు కలిపి అనమాట. అందుకని పట్టుకొచ్చాను. మా అమ్మ ఏమో కొద్ది వరకు తెచ్చమ్మా, అక్కడి నుంచి నేను పట్టుకెళ్ళిపోతాను, గొట్లు జారుతున్నాయి అంటున్నారు. బట్ వద్దులేమ్మా, నేను కూడా వస్తాను అని చెప్పి నేను వెళ్ళి వీడియో తీయడం కోసమని వెళ్ళానండి. అగో అక్కడ తీస్తున్నారు కదా వాళ్ళే అమ్మన, వాళ్ళు కూడా మా అక్క వాళ్ళ దగ్గర వాళ్ళే, మొత్తం ఐదుగురు తీస్తున్నారు అనమాట. అది అయిపోయిన తర్వాత ఏమొచ్చి అప్పుడు భోజనాలు చేశారండి. కరెక్ట్ భోజనాలు ఇలా చేస్తున్నారనగా చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. మా బాబేమో ఇంటి దగ్గర ఏడుస్తున్నాడట అమ్మ అమ్మ అని. అందుకని చెప్పి ఎలాగ మా తమ్ముడు వస్తున్నాడని చెప్పి దమ్ములోకి తీసుకొచ్చాడు. వాడిదే ఫస్ట్ టైం రావడం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. హాయ్ చెప్పు అంటే ఎవరికి చెప్పాలి అని అడుగుతున్నాడు. చాలా బాగుంది, చాలా బాగుంటుందండి పొలంలో పని చేయాలంటే కష్టం, కానీ ఇలా హ్యాపీగా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.